ఆండాళ్ తిరువడిగలే శరణం. நாயகனாய் நின்ற நந்த கோபனுடைய கோயில் காப்பானே கோடித் தோன்றும் தோரண வாசல் காப்பானே மணிக்கதவம் தாழ் திறவாய். ஆயல் சிறுமையரோமுக்கு அரை பரகே மாயன் மணிவண்ணன் நின்னலேவாய் நிர்ந்தந்தான் தோயோமாய் வந்தோம் தோயிலெழப் பாடுவான் வாயல் முன்ன முன்னம் மாத்தாதேயம்மா நீ நேச நிலைக்கதவம் நீ கேலோரெంబావాయ్.
అందరకును నాయకుడు ఉన్న నందగోపుని భవనమును కాపాడు భవనపాలక, లోనికి విడుము. జెండాతో ఊపుచున్న తోరణములతో శోభించుచున్న ద్వారమును కాపాడు ద్వారపాలక, మణులచే సుందరమైన తలుపులు గడియను తెరువుము. గోప బాలికలము మాకు మాయావియు మణివర్ణుడగు అగు శ్రీకృష్ణ పరమాత్మ ధ్వనిచే హరా అను వాద్యమును ఇచ్చెదనని నిన్ననే మాట ఇచ్చెను. మేము వేరొక ప్రయోజనమును కాంక్షించి ఇచ్చిన వారం కాదు. పరిశుద్ధ భావంతో వచ్చితిమి. శ్రీకృష్ణుని మేలుకొలుపు గానము చేయవచ్చితిమి. స్వామి, ముందుగానే నీవు కాదు అనకము. దగ్గరగా ప్రేమతో ఒకరిని ఒకదానిని ఒకటి చేరి బిగువతో నిలిచి ఉన్న తలుపుల్లో నీవే తెరచి మమ్మల్ని లోనికి పోనీము అని గోపికలు భవన పాలకుని ద్వారపాలకుని అర్థించిరి.